ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం అంతకంటే ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా నుండి లైక్ చేయబోతే లైక్ చేయండి చెల్లికి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అది విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ సమయం ల్యాకౌట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనిద చూసినట్లయితే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండంగా ఒక గ్రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రామ్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఆరు వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఆరు రూపాయలకి దశలు అవుతుంది ఫ్రెండ్స్ పది రోజు ఇదే విధంగా బంగారం మరియు విడుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్